మీ ఇంట్లో తులసి మొక్క ఉందా? రూపాయి బిళ్లతో ఈ ఒక్క పని చేస్తే మీ జీవితమే మారిపోతుంది. హిందూ సంప్రదాయంలో ఆచార వ్యవహారాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. జీవితం సుభిక్షంగా, సుఖ సంతోషాలతో ఉండాలని అనేక పద్ధతులను పాటిస్తుంటారు. అందులో తులసి తులసి మొక్కను పూజించడం ముఖ్యమైనది. దీన్ని చాలా పవిత్రమైన మొక్కగా భావిస్తారు. తులసితో కలిసి చేసే కొన్ని ఆచారాల వల్ల ఇంట్లో అంతా శుభం జరుగుతుందని చాలా మంది నమ్ముతారు. అందులో ఒకటి మొక్క మొదట్లోని మట్టిలో రూపాయి బిళ్లను పూడ్చిపెట్టడం. మరి దీని ప్రాముఖ్యత ఏంటి? ఎలాంటి ఫలితాలు ఇస్తుందో చూద్దాం. తులసి తులసి మొక్కను మహావిష్ణువుకు ఇష్టమైనదిగా చెబుతారు. సిరి సంపదలకు అధినేత్రి అయిన లక్ష్మీదేవి అవతారంగా కూడా భావిస్తారు. పవిత్ర కార్యాలు, ఆచార వ్యవహారాల్లో తులసి ఆకులను వాడతారు. ఇంట్లో ఈ మొక్క ఉంటే అంతా శుభం జరుగుతుందని, సిరి సంపదలను తీసుకొస్తుందని నమ్ముతారు. వాస్తు శాస్త్రం, జ్యోతిష శాస్త్రంలోనూ ఈ మొక్కకు ఎంతో ప్రాధాన్యం ఉంది. తులసిని బాగా చూసుకుంటే దరిద్రం అంతా వదిలిపోతుందని చెబుతారు. లక్ష్మీదేవి కటాక్షం. తులసి తులసి మొక్క మొదట్లో ఉండే మట్టిలో రూపాయి కాయిన్ను పాతిపెట్టాలని పెద్దలు చెబుతుంటారు. దీనివల్ల ఇంట్లోకి ఐశ్వర్యం వస్తుందని, ఇళ్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుందని శాస్త్రం చెబుతోంది. మొక్క పెరుగుతున్న కొద్దీ ఇంటి ఆర్థిక పరిస్థితి కూడా మెరుగవుతుంది. లక్ష్మీదేవి కటాక్షం వల్లే ఇలా జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారికి పండితులు దీన్ని పరిహారంగా సూచిస్తుంటారు. శని, రాహుకేతు దోష నివారణ. తులసి మొక్క మొదట్లో కాయిన్ పాతిపెట్టడాన్ని జ్యోతిష శాస్త్రంలో ముఖ్యమైన పరిహారంగా సూచించారు. శని, రాహు దోష పరిహారాలకు ఇలా చేయాలని పండితులు చెబుతారు. ఏలినాటి శని, రాహుకేతు దోషం ఉన్నవాళ్లకు దీనివల్ల ఎంతో ఉపశమనం లభిస్తుంది. రూపాయి బిళ్లను తులసి మొక్క పాదులో పాతిపెట్టడం వల్ల ఆధ్యాత్మిక రక్షణ లభిస్తుంది. ఇతర గ్రహాల దుష్ప్రభావాలను సైతం అరికడుతుంది. వాస్తుదోష నివారణ. ఇంటి నిర్మాణంలో ఏమైనా లోపాలు ఉంటే అనేక సమస్యలు చుట్టుముడతాయని వాస్తు శాస్త్రం చెబుతుంది. అలాంటప్పుడు తులసి మొక్క పాదులో రూపాయి కాయిన్ లేదా వెండి, రాగితో చేసిన కాయిన్స్ ను పాతి పెట్టాలని నిపుణుల సూచన. దీనివల్ల ఏమైనా వాస్తు దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ఇళ్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. పితృదోషం. చనిపోయిన పూర్వీకుల ఆత్మలు శాంతించకపోవడం వల్ల పితృదోషాలు వస్తాయని శాస్త్రం చెబుతోంది. దీనివల్ల జీవితంలో అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి వాళ్లకు కూడా కాయిన్ను పాతిపెట్టే పరిహారాన్ని పండితులు సూచిస్తుంటారు. దీనివల్ల చనిపోయిన వారి ఆత్మ శాంతించి ఆశీస్సులు అందజేస్తాయని నమ్ముతారు. ఇంట్లో తరచూ గొడవలు జరుగున్నా ఈ పరిహారం పనిచేస్తుందట.
ఎలా చేయాలి? తులసి మొక్క మొదట్లో రూపాయి కాయిన్ పాతిపెట్టే పరిహారం చేయడానికి ఒక పద్ధతి ఉంది. స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. గురువారం లేదా శుక్రవారం చేస్తే ఫలితం బాగుంటుంది. కాయిన్ను పాతిపెట్టిన తర్వాత రోజూ తులసి చెట్టుకు పూజ చేయాలి. నెయ్యి లేదా నూనెతో దీపం వెలిగించాలి. ఇలా నిత్యం ఆ మొక్కను సంరక్షిస్తేనే ఫలితం ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.